గోదారి తల్లి కన్నీటి గోస మహాపాదయాత్రతో ప్రభుత్వానికి కనువిప్పు కావాలి. రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్. మార్చి మాసంలోనే మండిపోతున్న ఎండలు, పగటిపూట జనం లేక బోసిపోతున్న పెద్దపల్లి పట్టణ రోడ్లు. పెద్దపల్లిలో ఈ నెల ఇరవై మూడు నుండి శ్రీ మహాలక్ష్మి గణపతి చండీ సహిత శ్రీ విరాట్ విశ్వకర్మ కుండాత్మక యజ్ఞ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని యజ్ఞ ఫలితాలు పొందాలన్న విశ్వ బ్రాహ్మణ పురోహితులు సంగోజు భాస్కరాచార్యులు. పెద్దపల్లి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ఉగాది సందడి, అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్న భక్తులు. అప్పన్నపేట ప్రాథమిక పాఠశాలను పరిశీలించిన ఎంఈఓ సురేందర్. పిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్దబొంకూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష ప్యాడ్స్, పెన్నులు పంపిణీ. రాఘవాపూర్లో శ్రీ లక్ష్మీ నరసింహరామ భక్త మండలి ఆధ్వర్యంలో చిరుతల రామాయణం ప్రదర్శన. జూలపల్లి సబ్ పోస్ట్ ఆఫీస్ ముందు ఏబీపీఎం నిరసన, ఆరు నెలలుగా జీతం రాలేదని ఆవేదన.